హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే ఇంట్లోనే నెయ్యిని ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలి, నెయ్యిలో ఏం వేస్తే మంచి స్మెల్ వస్తుంది అనేది ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే ఈ విధంగా వెన్ననైతే తీసి పక్కన పెట్టుకోవాలి. వెన్నని ఈజీగా ఎలా తీయాలనేది నేను చాలా వీడియోస్ అప్లోడ్ చేసాను, మీరు కావాలంటే చెక్ చేయొచ్చు, నా ఛానల్లో ఉంటాయి. వెన్నని తీసాక ఈ విధంగా అయితే మరిగించుకోవాలండి. హైలో అయితే పెట్టుకోకండి, సడన్గా ఒక్కొక్కసారి పొంగిపోతూ ఉంటుంది. అలా బయటకు వచ్చేస్తుందంటే నెయ్యి మొత్తం వేస్ట్ అయిపోతుంది. అందుకే మనం ఓపికగా సిమ్లో పెట్టి చేసుకుంటే మంచిది. ఈ విధంగా సిమ్లో పెట్టి అయితే మరిగించుకోవాలి. అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండండి, లేకుంటే అడుగు అంటేస్తూ ఉంటుంది. మీరు ముందే కొంచెం మందంగా ఉండే గిన్నెనైతే స్టవ్ పైన పెట్టుకోవాలి, లేకుంటే వెంటనే నెయ్యి అనేది మాడిపోతుంది, స్మెల్ చేంజ్ అయిపోతుంది కంప్లీట్గా. మీకు పాల మీగడ ఎక్కువగా రావాలి అంటే ఈ చిన్న టిప్ అయితే చేయండి. మరిగించిన పాలని మీగడ తీయకుండా అలానే ఫ్రిడ్జ్లో కొద్దిసేపు పెట్టి తర్వాత బయటికి తీస్తే మీగడ అనేది ఎక్కువ వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ తెలుసుంటే మాత్రం కింద అయితే కామెంట్ చేయండి. చాలా ఎక్కువ మీగడ అనేది వస్తుందండి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఒక ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ మినిట్స్ తర్వాత ఈ విధంగా నెయ్యి అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. ఈ టైంలో మనం ఇంకా ఎక్కువ కలపాలండి. స్టార్టింగ్లో కలపకపోయినా పర్వాలేదు, కానీ ఈ టైంలో అడుగు ఎక్కువ అంటుతూ ఉంటుంది. బర్రెపాలతో చేసిన నెయ్యి అయితే మనకి వైట్గా ఉంటుంది, ఎల్లో కలర్లో రాదు. ఈ విధంగా నెయ్యిని అయితే మరిగించుకోవాలి. నెయ్యి మనకి మంచి స్మెల్ రావాలి అంటే ఒక కప్ తీసుకొని అందులో రెండు మూడు యాలకులు అలాగే మెంతులు వేసి మెత్తగా దంచుకొని అందులో అయితే వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు తమలపాకులు కూడా వేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చాలామంది కరివేపాకు వేస్తూ ఉంటారు. కరివేపాకు వేస్తే ఏంటంటే కరివేపాకు ఫ్లేవర్ కూడా తెలుస్తుంది. ఇదైతే అలా కాదు, ఓన్లీ నెయ్యి ఫ్లేవర్ అనేదే తెలుస్తుంది మనకి. బర్రెపాలతో చేసిన నెయ్యి తెల్లగా వస్తుంది కదా, అందుకని మనం చిటికెడు పసుపు అయితే వేసుకోవాలండి. కర్రీలో వేసినట్టు వేయకండి, చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. మనకి జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. పసుపు కూడా వేసాక ఈ విధంగా సిమ్లో పెట్టి అయితే మరిగించుకోవాలి. ఈ విధంగా కంప్లీట్గా చల్లారిపోయినాక స్ట్రైనర్తో అయితే వడపెట్టుకోవాలి. నేను ఈ గాజు జార్లు అయితే మీషోలో అయితే ఆర్డర్ పెట్టానండి. టూ ట్వంటీ రూపీస్కి టూ అయితే వచ్చాయి. క్వాలిటీ చాలా బాగుంది. పికిల్స్ పెడదామని తీసుకున్నా, కాకపోతే దీనికి యూజ్ చేస్తున్నాను. లాస్ట్ అయ్యేంత వరకు అయితే వడపెట్టుకోనండి ఎప్పుడు, ఎందుకంటే అందులో డస్ట్ కొంచెం పడినా సరే నెయ్యి ఎందుకో పాడైపోతుందేమోనని నా ఫీలింగు. లాస్ట్లో ఉండే నెయ్యిని అప్పుడప్పుడు మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా ఉప్మాలోకి గట్టా, అందులో అయితే వేస్తూ ఉంటాను. చూడండి, ఈ విధంగా మనం స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా నెయ్యి పాడవకుండా ఉంటుంది, అలాగే మంచి స్మెల్ అనేది వస్తుంది.
చూడండి, ఈ రెండు జార్లే అండి టూ ట్వంటీ రూపీస్కి అయితే నేను తీసుకున్నాను మీషోలో. ఎప్పుడైనా మనం నెయ్యి చేసిన వెంటనే పూస పూసగా రాదు, వన్ డే తర్వాత అలా ఫామ్ అవుతూ ఉంటుంది. చూడండి, నెక్స్ట్ డే చూపిస్తున్నా.
చూడండి.
ఈ విధంగా పూస పూసగా ఫామ్ అవుతూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా నెయ్యిని ప్రిపేర్ చేస్తుంటే ఎలా చేస్తారనేది కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి friends. Thank you for watching.